త్రిమూర్తుల వారి పూజా విధానం. త్రిమూర్తుల వారిని ఒకసారి పూజించడాన్ని త్రినాథ మేళ అని అంటారు. త్రినాథ మేళాను సమర్పించే విధానమే త్రిమూర్తుల వారి పూజా విధానం. త్రిమూర్తుల వారి పూజని త్రినాథ వ్రతం అని కూడా అంటారు. నేను ఇక్కడ మీరు పూజలో కనిపిస్తున్నటువంటి ఈ పూజా విధానం ఒకసారి త్రిమూర్తుల వారిని పూజించడాన్ని అంటే త్రినాథ మేళ సమర్పించడం, ఈ త్రినాథ మేళ ఏ విధంగా పూజ చేయాలి అంటూ పూర్తి వివరంగా నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. మీరు చూస్తున్నటువంటి ఈ పూజా విధానం ఒకసారి త్రిమూర్తుల వారి మేళాను చేయటం అనమాట. కాబట్టి ఒకసారి స్వామివారి పూజ చేసే విధానమే త్రినాథ మేళ. ఆ త్రినాథ మేళ పూజను ఈ విధంగా చేస్తారు. మేము 37 సంవత్సరాలుగా త్రిమూర్తుల వారి పూజనైతే చేస్తున్నామండి. కాబట్టి నా యొక్క పూజ పూర్తి నమ్మకంతో చెప్తున్నాను. చాలామంది 3 మేళాలు, 5 మేళాలు, 7 మేళాలు ఒకేసారి చేస్తూ ఉంటారు. అంటే అప్పుడు పూజ ఎలా చేయాలని చాలామందికి చాలా సందేహాలే ఉన్నాయండి. అంటే ఒకసారి పూజ చేసేటప్పుడు స్వామివారి పటం పెట్టుకొని చేస్తూ ఉంటాం. 3 మేళాలు చేయటం అంటే 3 సార్లు స్వామివారిని పూజించాలి. కాబట్టి ఈ 3 మేళాలు కూడా ఒకేసారి చేయవచ్చు, 5 మేళాలు చేయవచ్చు, 7 మేళాలు కూడా ఒకేసారి కార్తీక మాసంలో, మాఘమాసంలో, వైశాఖ మాసంలో చేయవచ్చు. సంవత్సరానికి ఒకసారి అయితే చేయవచ్చు. ఎక్కువగా కార్తీక మాసంలో ఈ పూజను చేస్తూ ఉంటారు. అంటే శివకేశవులు ఇద్దరికీ ప్రీతికరమైన మాసం కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసంలో ఎక్కువగా త్రిమూర్తుల వారి పూజను కార్తీక ఆదివారము, కార్తీక గురువారము చేస్తూ ఉంటారు. కార్తీక మాసంలోనే కార్తీక పౌర్ణమికి ముందుగా వచ్చేటటువంటి మొదటి ఆదివారం వేళ ఈ పూజను మొదలుపెట్టుకొని మేళాలు అనేవి సమర్పిస్తూ ఉంటారు. ఒక ఆదివారం వేళ పూజ చేసినట్లయితే మేళాలు పూర్తవ్వండి. కాబట్టి ఆదివారము, గురువారం వేళ స్వామివారికి విశేషంగా పూజలు అయితే చేస్తూ ఉంటారు. పూజ అనేది ఆదివారం వేళ చేయవచ్చు, అలాగే గురువారం వేళ కూడా చేయవచ్చు. మరి 3 మేళాల పూజను ఎలా చేయాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ఒకసారి మేళా పూజ చేసేటప్పుడు స్వామివారి పటం ఒకటి, 3 కలశాలు, అలాగే 3 తాంబూలాలు, 3 దీపాలు, 3 నైవేద్యాలు, 3 కొబ్బరికాయలు, అలాగే 3 మట్టి పెడతల్లో ధూపం వేసి స్వామివారికి ఇలా ఒకే పటంలో త్రినాథులు ఉన్నప్పటికీ కూడా విడివిడిగా పూజ అనేది చేయవలసి ఉంటుంది. ముందుగా ఆ శ్రీ మహావిష్ణువుకి, తర్వాత శివయ్యకి, తర్వాత ఆ బ్రహ్మదేవుడికి ముగ్గురిని పూజించవలసి ఉంటుంది. అయినా విడివిడిగా పూజ అనేది చేయవలసి ఉంటుంది. అందుకుగాను 3 కలశాలు, 3 తాంబూలాలు, 3 దీపాలు, 3 నైవేద్యాలు, అలాగే 3 కొబ్బరికాయలు ఇలా విడివిడిగా పెట్టాలి. మరి ఒక మేళ ఇలా చేస్తున్నప్పుడు 3 మేళాలు కూడా ఇలానే విడివిడిగా చేయాలి. 3 మేళాల పూజను ఏ విధంగా చేయాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. 3 మేళాలు చేయడానికి కావాల్సిన పూజా సామాగ్రి, పూజ ఎలా చేయాలి అంటే సపరేట్గా 3 పీటలు పెట్టాలి. 3 పీటలు పెట్టడం అంటే 3 పీఠాలను ఏర్పరచడం, అలాగే 3 సార్లు పూజను అనేది చేయాలి. అనగా స్వామివారి పటాలు కూడా 3 కావాలి, అలాగే 9 కలిసిన చెంబులు కావాలి, 9 తాంబూలాలు, 9 మట్టి ప్రమిదల్లో దీపాలు, అలాగే 9 నైవేద్యాలు, 9 మట్టి పెడతల్లో బొగ్గులు వేసి ధూపం అనేది వెయ్యాలి. ద్రవ్యం కూడా 9 సార్లు వెయ్యాలి. ఒక మేళాను సమర్పించేటప్పుడు 3 అనే సంఖ్య ఎలా అయితే వినపడుతూ ఉంటుందో అలాగే 3 మేళాలు సమర్పించేటప్పుడు 9 అనే సంఖ్య ఎక్కువగా వినపడుతుంది.
ఏ పూజా వ్రతానికైనా సరే కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అందులో త్రిమూర్తుల వారి పూజ చేసేటప్పుడు మర్రి కొమ్మలు లేదా మర్రి ఆకులైనా తప్పనిసరిగా ఉండాలి. ఇంకా ద్రవ్యం కూడా తప్పనిసరిగా కావాలి. ఆ ద్రవ్యం ఏమిటనే విషయం కూడా తెలియజేస్తాను. ఆ ద్రవ్యం ఎక్కడ దొరుకుతుంది అంటే పూజా సామాగ్రి అమ్మే షాప్లో దొరుకుతుందండి. చాలామంది మాకు దొరకడం లేదని కమెంట్ పెడుతున్నారు. అయితే మీరు పూజ చేద్దామని సంకల్పం చేసుకుంటే చాలండి, ఎవరి చేతైనా లేదా ఏదో రకంగా అయినా సరే ఆ ద్రవ్యం అనేది మీ దాకా చేరుతుంది. ఈ విధంగా పూజ కోసం సిద్ధం చేసుకోవాలండి. చాలా సులువుగా పూజ అనేది చేసుకోవచ్చు. ఇంకా పూజకు ముఖ్యంగా కావాల్సింది త్రినాథ వ్రతకల్ప పూజా పుస్తకం.
చేయొద్దులే ముందు నేను ఇది ముందు అసలు పుస్తకం చూపించలేదు, అందుకని చేసి చూపిస్తున్నాను.
ఈ పుస్తకం ఉన్నట్లయితే స్వామివారి యొక్క అష్టోత్తరము, అలాగే సంకల్పము, ఎంతో విశేషమైనటువంటి త్రినాథుల వారి యొక్క వ్రత కథ చాలా బాగుంటుందండి.
పూజ చేశాను.
వ్రత కథ అనేది వారి యొక్క మహిమను తెలిపేటటువంటి వ్రత కథ చాలా బాగుంటుంది. ఆ కథ కూడా నేను ముందుగా నాకు వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. త్రిమూర్తుల వారి పూజను త్రిమూర్తుల మేళ సమర్పించడం, త్రినాథ వ్రతం ఆచరించడం వలన ఇంట్లో దారిద్ర్యం తొలగి ధనప్రాప్తి కలుగుతుంది. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి ముందు వచ్చే ఆదివారం వేళ మొదలు పెట్టాలంటే కార్తీక పౌర్ణమి ముందు వచ్చే ఆదివారమే కాదండి, కార్తీక మాసంలో మొదటగా వచ్చేటట్టు ఆదివారం వేళ మొదలు పెట్టుకుని ఈ త్రినాథ మేళాలు సమర్పిస్తూ పూజనైతే చేయవలసి ఉంటుంది. ఆదివారం వేళ చేయాలా అంటే గురువారం వేళ చేయకూడదా అంటే ఆదివారం వేళ, గురువారం వేళ ఈ రెండు రోజులు కూడా చాలా విశేషంగా కార్తీక మాసంలో త్రినాథ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో కుదరకపోతే మళ్ళీ ఎప్పుడు ఈ పూజని చేయవచ్చు అంటే మాఘమాసంలో, వైశాఖ మాసంలో ఈ పూజను చేయవచ్చండి. మరి త్రినాథ మేళ చేయుటకు ఆనవాయితీ ఉండాలా? అసలు ఆనవాయితీ అంటే ఏమిటో తెలుసుకుంటే మీరు పూజను చేయాలా లేదా అర్థమవుతుంది. ఆనవాయితీ అంటే మీరు ఇప్పుడు ఈ పూజను మొదలు పెట్టుకొని చేస్తున్నారనుకోండి, తర్వాత తరాల వారికి కార్తీక మాసంలో మా పెద్దవాళ్ళు ఈ సమయంలో ఈ పూజను చేసేవారు, మేము కూడా ఆ పూజను చేయాలి అనేది ఆనవాయితీ. కాబట్టి మీరు పూజ చేస్తూ వారికి చెప్పడమే, వారు తర్వాత పూజను ఆచరించడమే ఆనవాయితీ. ఎవరైనా సరే స్వామివారి పూజా విధానాన్ని కార్తీక మాసంలో ఏదైనా ఆదివారం వేళ మొదలు పెట్టుకుని పూజనైతే చేయవచ్చు. త్రిమూర్తుల వారు పూజ చేసేటప్పుడు ఉపవాసం ఉండాలా అంటే అసలు ఈ పూజను ఎప్పుడు చేస్తారు అంటే కార్తీక ఆదివారం వేళ సాయంత్రం సమయాన్ని పూజనైతే చేస్తూ ఉంటారండి. అంటే ఉదయం మేతకు వెళ్ళినటువంటి గోవులు సాయంత్రం ఇంటికి చేరే సమయానికి ఇంట్లో త్రిమూర్తుల వారి ముందు దీపం పెట్టి ఉంచాలట. కాబట్టి అటువంటి నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి. సాయంత్రం 5:30 సమయం నుంచి 6 గంటల మధ్యన దీపాన్ని వెలిగించాలి. సాయంత్రం వేళ చేసే పూజా విధానం కాబట్టి ఉదయం వేళ నుంచి సాయంత్రం వేళ వరకు ఉపవాసం ఉంటాము, ఉండి పూజిస్తాము అనుకుంటే చేయవచ్చండి. లేదా ఉపవాసం ఉండాలని నియమం అయితే లేదు. కానీ ఏదైనా సాత్వికమైన ఆహారం తింటూ పాలు పండు లాంటివి తీసుకుంటూ సాయంత్రం వేళ పూజనైతే చేసుకోవచ్చు. ప్రెగ్నెంట్ లేడీస్ ఈ పూజను చేయవచ్చా? 5 నెలలు నిండితే మాత్రం ఈ పూజను చేయకూడదండి. 5 నెలల లోపైతే ఈ పూజను చేయవచ్చు. అలాగే భర్త చనిపోయిన వారి పూజను చేయవచ్చా అంటే చేయవచ్చండి.
పీరియడ్ టైంలో ఉన్నవారు మాత్రం ఫోర్త్ డే ఈ పూజ చేయకూడదు. ఫిఫ్త్ డే అయితే ఈ పూజను చేయవచ్చు. ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నప్పుడు, మరొకరు పీరియడ్ టైంలో ఉన్నప్పుడు ఈ పూజా వ్రతాన్ని చేయవచ్చును అంటే వారు పూజ దగ్గరికి రాకుండా వారి కొంచెం దూరంగా ఉంటూ లేదా మరొక రూమ్లో ఉంటూ మీరు ఈ పూజను అయితే చేయవచ్చండి. కానీ చాలా జాగ్రత్తగా చేయండి, అంటూ ముట్టు లేకుండా పూజా వ్రతాలు చేస్తూ ఉండాలి. ఇంకా ఈ పూజను భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేయాలా అంటే అటువంటి నియమం లేదండి. కానీ ఇద్దరు కలిసి చేస్తే పూజా ఫలితం అధికంగానే ఉంటుంది. కుటుంబ సభ్యులు అందరూ కలిసి చేయవచ్చు, భార్యాభర్తలు కలిసి చేయవచ్చు. అలాగే ఒకవేళ మీ భర్త గారు కనుక కుదరనట్లయితే భార్య గారు ఒక్కరే కూడా ఈ పూజను చేయవచ్చు. పూజలో మర్రి కొమ్మలు, మర్రి ఆకులు తప్పనిసరి అన్నారు. మరి అవి దొరకకపోతే ఏం చేయాలండి అంటే వాటి బదులు తమలపాకులు పెట్టవచ్చా అని అడుగుతున్నారు. పెట్టకూడదండి. కొన్ని పూజా వ్రతాలకి కొన్ని నియమాలు అనేవి తప్పనిసరిగా ఉంటాయి. వాటిని తప్పనిసరిగా పాటించాలి. అసలు ముఖ్యంగా మనకి పురాణాలలో అయితే మర్రి చెట్టు కింద ఈ పూజను చేయాలని చెప్తూ ఉన్నారు. కానీ కాలానుగుణంగా మారుతూ మనం చేసుకునే పూజా పద్ధతుల్లో ప్రకారంగా కనీసం మర్రి కొమ్మనైనా సరే పూజలో పెట్టి పూజనైతే చేయవలసి ఉంటుందండి. అటువంటి నియమాలు మన పెద్దవాళ్ళు అలా మారుస్తూ వచ్చారు కాబట్టి కనీసం ఒక మర్రి కొమ్మ దొరికినా, లేదంటే మీకు నర్సరీలో అంటే మొక్కలు అమ్ముతారు కదండి, అక్కడైనా సరే మీకు ఈ మర్రి మొక్క అనేది దొరుకుతుందండి. మొక్క అయినా తెచ్చి పూజలో స్వామివారి పటం దగ్గర పెట్టి కూడా ఈ పూజను అనేది చేయవచ్చు. పెళ్లి కాని వారు ఈ పూజను చేయవచ్చా అంటే చేయవచ్చండి. పూజ ఉదయం చేయకూడదా అంటే చేయకూడదండి. సాయంత్రం వేళ చేసే పూజా విధానం, కొన్ని పూజలు అయితే సాయంత్రం వేళ సమయంలోనే చేస్తూ ఉండాలి. ఆ ప్రకారంగా త్రినాథ వ్రతాన్ని సాయంత్రం సమయంలో చేయాలి. ఈరోజు స్వామివారి పూజ చేసేటప్పుడు మాంసాహారం తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఆదివారం కాబట్టి చెప్తున్నానండి, ఆదివారం కాబట్టి తినవచ్చు అనుకుంటారేమో. ఒకవేళ ఇంట్లో వండకూడదు, అలాగే తినకూడదు. త్రిమూర్తుల వారి పూజ అనేది త్రిమూర్తుల పూజకు కావాల్సిన పూజా సామాగ్రి, అలాగే పూజా విధానము, పూజకు ముందుగా చేసుకోవాల్సిన ఏర్పాట్లు, పూజ వ్రత కథ అంటూ త్రిమూర్తుల వారి పూజా విధానం గురించి పూర్తి వివరంగా మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో షేర్ చేస్తున్నానండి. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియోస్ అన్ని చూడడం వల్ల మీకు పూజలు ఎటువంటి సందేహం అనేది రాదు. ఆ పూజా వీడియోస్ యొక్క లింక్స్ అనేవి మీకు డిస్క్రిప్షన్లో పెడతానండి, ఒకసారి చెక్ చేసి చూడండి. త్రినాథ మేళాలు 3 మేళాలు, 5 మేళాలు, 7 మేళాలు ఒకేసారి చేయవచ్చునా అంటే చేయవచ్చండి. ఈరోజు పూజానంతరం గుడికి వెళ్ళవచ్చా అంటే వెళ్ళవచ్చండి. కానీ ఇంట్లో పూజా పెట్టిన ఏర్పాటు చేసి స్వామివారిని ఆవాహనం చేసి పూజ చేశాము. మరి అందరూ కూడా ఇలా పూజ చేసిన తర్వాత ఇంట్లో ఎవరూ లేకుండా తలుపులు వేసి గుడికి వెళ్ళకూడదండి. ఎవరినైనా ఉంచి మీరు గుడికి అయితే వెళ్ళవచ్చు. పూజానంతరం ఎవరికైనా తాంబూలం ఇవ్వాలా అంటే ఇవ్వాలని నియమం అయితే లేదండి. కానీ మనం పూజ చేస్తున్నప్పుడు అలాగే చుట్టాలని లేదంటే ఫ్రెండ్స్ లాంటి పిలుస్తూ ఉంటాం కాబట్టి వచ్చిన వారికి తాంబూలం ఇచ్చి పంపిస్తే మంచిది. పూజలో ఏ నైవేద్యం పెట్టాలి? సహజంగా చలిమిడి వడపప్పు అయితే పెడుతూ ఉంటారండి. ఇంకా మీరు శక్తి కొలది ఏమైనా నైవేద్యాలు తయారు చేసి పెడదాం అనుకున్నప్పుడు పాలతో చేసే నైవేద్యము అంటే పరమన్నం కానీ, ఇంకా పులిహోర, బూరెలు, గారెలు ఇవన్నీ కూడా చేసి పెట్టవచ్చండి. కానీ సులువుగా చేసుకునే పూజా విధానంలో తప్పనిసరిగా చలిమిడి వడపప్పు నివేదన చేయవచ్చు. అలాగే తాంబూలం పెడతాము.
పూజలో స్వామివారి మేళ సమర్పించేటప్పుడు మనం దీపాలు వెలిగిస్తాం కదండి, ఆ మట్టి ప్రమిదలు కొత్తవి ఉండాలా అంటే మనం ఏదైనా వ్రతాలు చేస్తున్నప్పుడు తప్పనిసరిగా కొత్తవి పెట్టాలండి. మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే మంచిది. ఇతర కుందుల్లో చేయకూడదా అంటే చేయవచ్చండి, కానీ కొత్త మట్టి ప్రమిదల్లో దీపారాధన ఈ త్రినాథ మేళాలో చేస్తే మంచిది. ఇక్కడ మట్టి మూకులు చూశారు కదండి, ప్రతి సంవత్సరం కూడా కొత్తవి కొనాలా అంటే అలాంటిది ఏమీ లేదండి. త్రిమూర్తుల వారి పూజ కోసం ఉపయోగిస్తూ ప్రతి సంవత్సరం ఆ మూకుల్లోనే స్వామివారికి ధూపం అనేది వేయవచ్చు. అయితే ఇదివరకు కాలంలో అయితే మాత్రం మట్టితో చేసినటువంటి పిడతల్లో మాత్రమే ఈ ధూపాన్ని వేస్తూ ఉండేవారు. ఇలా కొనుక్కొచ్చినటువంటి మట్టి మూకుళ్ళు అయితే వేసేవారు కాదు. అంటే అఖండ దీపాలు వెలిగిస్తుంటాం కదా, ఆ మూకుళ్ళు తీసుకొచ్చి వెలిగిస్తూ ఉంటాము, ధూపాలు వేస్తూ ఉంటాము. అలా కాకుండా అప్పటికప్పుడు మట్టితో ఉదయం వేళ తయారు చేసి సాయంత్రం వేళ అందులో అయితే ధూపాన్ని వేస్తూ ఉండేవారు. మీకు ఎలా తెలుసండి అని అంటే నేను చెప్తున్నాను కదండి, మేము 37 సంవత్సరాలుగా ఈ పూజా వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నాము. అందులో మేము మొదటిసారిగా అప్పుడు ఫస్ట్లో చేసినప్పుడైతే మాత్రం మట్టితో తయారు చేసినటువంటి ఆ మట్టి పిడతల్లోనే ధూపాలు అది వేస్తూ ఉండేవాళ్ళం. కాలానుగుణంగా మనకు అనుకున్నట్టుగా కొన్ని నియమాలు అయితే మార్చుకుంటూ ఉంటాం కదా, అందులో ఇది కూడా ఒకటి. ఇవి ఒకసారి కొనుక్కోవచ్చాం అనమాట. ఇవి కూడా మట్టితో తయారు చేసినవేనండి. ఒక సంవత్సరం ఒకసారి అయితే ఈ పూజను ఒక మేళాను స్వామివారు సమర్పించవచ్చున అంటే ఒకసారి పూజ చేసిన తర్వాత స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి మీ ఇంట జరిగినటువంటి అద్భుతాలన్నీ కూడా చూసి మరి వచ్చే ఏడాది పూజ చేయడానికి మీరు ఎదురు చూస్తూ ఉంటారండి. అటువంటి ఫలితాలు అయితే కలుగుతాయి. మరి మేము వదలకుండా 37 సంవత్సరాలుగా చేస్తున్నాము అంటే అది త్రినాథుల అనుగ్రహం మా మీద ఉందనే నమ్ముతామండి. మనం ఏ పూజ చేసినా సరే భక్తి శ్రద్ధలతో చేయాలి. భక్తితో భగవంతుని పూజిస్తే తప్పకుండా స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహాలు అయితే కలుగుతూ ఉంటాయి. కాబట్టి పూజలో లోపం ఉన్నప్పటికీ కూడా భక్తిలో లోపం ఉండకూడదు. భక్తితో భగవంతుని పూజించడం వలన తప్పకుండా మీరు చేసినటువంటి పూజకు పూర్తి ఫలితం అయితే లభిస్తుంది. ఇంకా పూజలో 3 కొబ్బరికాయలు కొట్టాలి. మరి 3 కొబ్బరికాయలు కాకుండా ఇంకెక్కువ కొట్టకూడదా అంటే కొట్టవచ్చండి. తప్పనిసరిగా మాత్రం శ్రీ మహావిష్ణువుకి, పరమశివుడికి, అలాగే బ్రహ్మదేవుడికి ముగ్గురికి తప్పనిసరిగా ఇంటి యజమాని, భార్య, పిల్లలు కొట్టాలండి. అయితే ఇలా కొట్టిన తర్వాత మిగతా వచ్చినటువంటి చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ వారందరూ కూడా కొబ్బరికాయలు నమస్కరించుకొని కొట్టవచ్చు. పూజలో కథను తప్పనిసరిగా చదవాలా అంటే కథ తప్పనిసరిగా చదవాలండి. అందుకే మనకి పూజా పుస్తకంలో కథ అనేది ఉంటుంది. కథ చదివేటప్పుడు అందరూ కూడా కథ చదివేంతసేపు కూడా చేతులు అక్షంతలు పట్టుకొని శ్రద్ధగా కథను వినండి, చాలా బాగుంటుంది. అందరూ వినవలసిన కథ, తెలుసుకోవాల్సిన కథ. అసలు పురాణంలో త్రినాథ వ్రతం చేస్తున్నప్పుడు కలిగినటువంటి ఫలితం ఏమిటి, ఆ పూజ యొక్క ఫలితం అందరికీ ఎలా కలిగింది అనే విషయం తెలియజేస్తుంది ఆ కథ. చక్కటి కథ. ఆదివారం వేళ ఈ పూజను మొదలుపెట్టుకున్నాం. మరి పూజ అనంతరం మాంసాహారం తినవచ్చునా అంటే తినకూడదండి. ఈరోజు అసలు తినకూడదు, ఇంట్లో వండకూడదు. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి.
ఒక మేళాను పూజ చేసిన తర్వాత అదే పీఠాన్ని అలానే ఉంచి గురువారం వరకు ఉంచి అలాగే మళ్ళీ పూజ చేయవచ్చునా అంటే అలా చేయకూడదండి. ఎప్పుడు కూడా మనం పూజలు చేస్తున్నప్పుడు మనం సప్త శనివారం వ్రతం చేస్తున్నాము. ఈ శనివారం వేళ పూజాపీఠను పెట్టుకున్నాం. వచ్చే శనివారం వరకు అలానే ఉంచాం కదండి, మళ్ళీ పీఠం పెట్టి పూజ చేస్తాం. అదేవిధంగా త్రిమూర్తుల వారి పూజలో కూడా ఈ రోజు పీఠం పెట్టిన తర్వాత మళ్ళీ ఆ పీఠాన్ని కదిపి తీసేసి మళ్ళీ గురువారం వేళ మళ్ళీ పీఠాన్ని పెట్టాలి. మరి త్రిమూర్తుల వారి పూజా విధానంలో పూజాపీఠను ఎప్పుడు కదపాలి అంటే కార్తీక మాసంలో కార్తీక ఆదివారం వేళ పూజ చేస్తున్నప్పుడు మరుసటి రోజు కార్తీక సోమవారం అవుతుంది. కార్తీక సోమవారం చాలా విశేషమైనటువంటి పర్వదినంగా భావిస్తూ కార్తీక మాసం పూజలు అవి చేస్తూ ఉంటాం. కాబట్టి శివకేశవులు ఇద్దరికీ ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. అలాగే పూజాపీఠను అలానే ఉంచి నిత్య పూజా మందిరంలో మీరు పూజ చేసుకుని అభిషేకించి తర్వాత త్రిమూర్తుల వారి దగ్గర కూడా దీపారాధన చేసి దీపం ధూపం నైవేద్యం సమర్పించి స్వామివారికి పాలు పండ్లు ఏమైనా నైవేద్యంగా పెట్టి దీపం ఉండంగానే కార్తీక సోమవారం వేళ పూజాపీఠను కదపవచ్చు. ఒకవేళ అనుకోని కారణాల వల్ల కార్తీక ఆదివారం వేళ పూజాపీఠను కదపవచ్చునా అని అంటే పూజ చేసిన రోజున పూజాపీఠను కదపకూడదండి సహజంగా. ఒకవేళ మరుసటి రోజు పీరియడ్ టైం వస్తుంది, ఊరు వెళ్ళవలసి వస్తుంది, లేదా ఉద్యోగరీత్యా బయటికి వెళ్ళాలి, మాకు ఇలా పూజాపీఠను ఉంచి పూజ చేయడం కుదరదు అనుకున్న వారు మాత్రమే మీరు ఆదివారం వేళ కార్తీక ఆదివారం వేళ మీరు పూజానంతరం దీపం ఉండగానే ఉద్వాసన పలకండి. అలాగే మళ్ళీ కార్తీక గురువారం వేళ పూజ చేస్తారు కదండి, ఆ రోజు రాత్రి కూడా ఈ విధంగానే కదపవచ్చు. మరుసటి రోజు శుక్రవారం కాబట్టి అలాగే పూజాపీఠను కదపకుండా ఉంచారనుకోండి, శుక్రవారం ఉదయం వేళ సాయంత్రం వేళ పూజ చేయాలి. అలాగే శనివారం ఉదయం వేళ కూడా పూజ చేసి పాలు పండ్లు నివేదన చేసి దీపం ఉండగానే ఉద్వాసన పలకాలి. మన ఛానల్లో త్రినాథ వ్రతాన్ని ఆచరించిన తర్వాత పూజాపీఠను ఎప్పుడు కదపాలి, పూజా వస్తువులు ఏం చేయాలి అంటూ ప్రతి ఒక్క విషయం గురించి పూర్తి వివరంగా డీటెయిల్గా వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. కాబట్టి వీడియోస్ అన్నీ కూడా లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియోస్ కూడా చూడండి. క్లుప్తంగా చూడటం వలన పూజ అనేది సందేహం లేకుండా పూజ చేసుకోవచ్చు. ఇవేనండి త్రిమూర్తుల వారి పూజా విధానం మీకు వచ్చినటువంటి సందేహాలు. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నట్లయితే కింద కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను, లేదా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే త్రిమూర్తుల వారి పూజా విధానంలో మీకు వచ్చినటువంటి సందేహాలన్నింటికి కూడా సమాధానం చెప్పానని అనుకుంటున్నాను. కాబట్టి మీకు ఇప్పటివరకు వీడియో చూసారంటే నచ్చే ఉంటుంది. కాబట్టి వీడియో లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. మరొక మంచి పూజా విధానం మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు నమస్కారం అండి.